హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు
Home. One U I Home. WhatsApp.
Jieshuo
Home.
Series of ట్యుటోరియల్లో భాగంగా క్లాస్ నంబర్ ట్వంటీ సిక్స్. ఈ క్లాస్ నంబర్ ట్వంటీ సిక్స్లో మనం రీడింగ్ సంబంధ రీడింగ్ సెట్టింగ్స్ సంబంధించిన క్లాసెస్ క్లోజ్ చేద్దాం. క్లాస్ నెంబర్ ట్వంటీ సిక్స్లో రీడింగ్స్ అనేది క్లో సెట్టింగ్స్ క్లోజ్ అవుతాయి. నెక్స్ట్ క్లాస్లో మనం అదర్ వేరే సెట్టింగ్స్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ రీడింగ్ సెట్టింగ్స్లో మనం చివరిలో ఉన్నాం. ఎక్కడున్నామో చూద్దాం, వెళ్దాం.
Jieshuo. Five, six, seven, six, five reading settings.
Okay,
Reading settings.
Accessibility volume fifty-three.
Eight character, ten custom label and alias settings.
custom labels and aliases సెట్టింగ్స్లో ఉన్నాం. దీనిలో కూడా ఫస్ట్ పార్ట్ అయిపోయింది మనకు.
Custom label and alias settings.
దీనిలో
two Custom label manager.
Custom label
one Check to use cloud labels controls whether the custom labels are automatically downloaded from and uploaded to the server.
రెండు అయిపోయినాయి. ఈ
two Custom label man. three Check to use custom node aliases.
Yeah custom label సంబంధించిన చెక్ బాక్స్ రెండు, ఏలియసెస్కి సంబంధించిన చెక్ బాక్స్ రెండు, డిక్షనరీకి సంబంధించిన చెక్ బాక్సెస్ ఇక్కడ ఉంటాయి. ఈ మూడు చెక్ బాక్సెస్లో మనం నేర్చుకోవాల్సింది ఏలియసెస్ అయిపోయింది. రెండోది మనకు
two Custom label manager. three Check to use custom node aliases.
Node aliases గురించి నేర్చుకుందాం. మీరు చెక్ పెట్టండి. థర్డ్ వన్లో
four Aliases manager.
Aliases మేనేజర్ను double tap చేద్దాం, ఏమున్నాయో చూద్దాం.
Aliases manager.
Right swipe,
Aliases manager. List.
List అంటుంది, అంతే, ఏమి లేవు. ఇక్కడ ఎలిసెస్ నోడ్ అనేది మనం యాడ్ చేయలేదు. ఎలిసెస్ నోడ్ అంటే ఏంటంటే మనకు ఒక ఐటమ్ని ఎలాగైతే మనము లేబుల్ చేసుకున్నామో అన్లేబుల్ నుంచి అదే మెథడ్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే అన్లేబుల్ లేబుల్ కాకుండా ఇక్కడ ఒక ఐటమ్ని మనం రీనేమ్ చేసుకోవచ్చు. రీనేమ్తో పాటు దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ అంతా లేకుండా జస్ట్ ఐకాన్ అంటే ఏంటి,
Srinivasarao is calling.
Icon అంటే ఏంటి అనేది మాత్రమే మనం చూడగలుగుతాం. డిస్క్రిప్షన్ అంతా లేకుండా ఓన్లీ ఐకాన్ మనం చూడగలుగుతాం. ఏమేమి ఐకాన్స్, ఏ ఐకాన్ అయినా ఆ డిస్క్రిప్షన్ వస్తుంది కదా, ఆ డిస్క్రిప్షన్ లేకుండా చూడగలుగుతాం.
Aliases manager. List.
List. సరే, ఒకసారి మనం ఇక్కడ యాడ్ చేసుకోవడానికి లేదు, మనం డైరెక్ట్గా ఒక వాట్సాప్కి వెళ్దాం.
Home.
ఇప్పుడు
One U I. WhatsApp.
Okay
WhatsApp. three Ask Meta Archive nineteen. My chat twelve.
Okay My చాట్లో Message ఉంది, right swipe, Attach ఉంది, Camera ఉంది.
WhatsApp. Me- message text box. Attach. Camera. Voice message button. Double tap and hold to record. Slide left to cancel recording. Slide up to lock recording on. Release to send.
సరే, దీన్ని మనం రీనేమ్ చేద్దాం.
రీనేమ్ చేస్తే ఏమొస్తుందో చూద్దాం. రీనేమ్ చేయడానికి ఏం చేయాలి మనము? ఎలాగైతే లేబుల్డ్ బటన్స్కి మనం మెనూ తీసుకున్నామో అట్లనే Jieshuo menu తీసుకుందాం. ఫోకస్ ఎక్కడుంది? వాయిస్ బటన్ మీద ఉంది. Focus
Main menu, edit the pronunciation of the currently focused element. Cancel more, more. Cancel.
Left swipe చేస్తూ వస్తున్నాను నేను.
Edit the pronunciation of the currently focused element.
ఇది లాస్ట్లో ఉంది కాబట్టి లెఫ్ట్కి స్వైప్ చేస్తూ వచ్చాను. అదే ఫస్ట్లో ఉంటే మనం రైట్కి స్వైప్ చేస్తూ వెళ్ళొచ్చు. దగ్గరగా మనం నావిగేట్ చేస్తూ వెళ్ళాలి కాబట్టి లెఫ్ట్కి స్వైప్ చేసి వచ్చాను.
eleven. Edit the pronunciation of the currently focused element. eleven Functions menu. Edit the pronunciation of the currently focused element.
ఇది మెనూ తీసుకున్నప్పుడంతా మనకు ఇది వస్తూ ఉంటుంది. దీంట్లో మనకు మళ్ళీ సబ్ ఆప్షన్స్ వస్తాయి. సరే, మనం ఇప్పుడు ఎలిసెస్ అంటే ఏంటో నేర్చుకుంటున్నాం కాబట్టి దీని మీద డబుల్ ట్యాప్ చేద్దాం. చేశాను. Right swipe.
one Edit dictionary.
Edit dictionary ఇది కాదు, ఇది మనకు నెక్స్ట్ ఆప్షన్లో వస్తుంది.
two Edit alias.
To edit alias,
three Add content blacklist.
add contact black black list మనం ముందే నేర్చుకున్నాం,
four Properties of the currently focused node.
ఇది తర్వాత నేర్చుకోవచ్చు మనం. Next
three To edit alias.
Edit alias మీద ట్యాప్ చేద్దాం.
Edit alias WhatsApp cancel.
Edit alias WhatsApp cancel అని ఉంది. ఏంటిది?
Edit alias WhatsApp.
WhatsApp.
one Voice message button. Double tap and hold to record. Slide left to cancel recording. Slide up to lock recording on. Release to send. eight fifteen.
ఎక్కడైతే మనము ఇది పెట్టామో, ఫోకస్ పెట్టి మెనూ తీసుకున్నామో ఆ ఐటమ్ ఇక్కడ ఎడిట్ బాక్స్లో వచ్చింది. ఎక్కడ? నోడ్ ఎలిసెస్ మేనేజర్లో ఎడిట్ బాక్స్లో వచ్చింది. ఇప్పుడు మనం వాట్సాప్లో లేము. Jieshuo సెట్టింగ్స్లో రీడింగ్ సెట్టింగ్స్లో టెన్త్ ఆప్షన్ అయినటువంటి వాటిలో నోడ్ ఎలిసెస్ సెట్టింగ్స్లో ఉన్నాం. దాని మీద డబుల్ ట్యాప్ చేద్దాం.
Edit alias. one Voice message button. Voice message button.
దీని మీద డబుల్ tap చేస్తే
Double tap and hold to record. OK.
దీన్ని ఓకే ఇస్తే అదే ఉంటుంది.
Voice message button. Double tap and hold to record. Slide left to cancel recording. Slide up to lock recording on. Release to send. Text box. Editing.
వద్దు అనుకున్నాం కాబట్టి దీన్ని తీసేయాలి మనం. క్లియర్ చేద్దాం.
Cleared.
Clear అయిపోయింది. ఇప్పుడు మనము ఆ ప్లేస్లో నువ్వు ఏం కావాలి, ఆ ప్రొనౌన్సియేషన్ అదంతా డిస్క్రిప్షన్ లేకుండా, voice message, voice note record అనేది ఏం లేకుండా నువ్వేం చేయాలనుకున్నావో ఇక్కడ నువ్వు రాసుకో. నేనేం రాస్తున్నాను?
Shift G H. Shift. Shift. Capital G. Capital G. Shift. Shift. Capital B. Shift. Shift. Sh- capital N. No. G B N. Space. Space. C. Charlie. X. X. V. V. O. F, U. Uniform. I. V. C. V. E. Voice. Voice message. But.
Nagar.
Granular editing mode. G B N voice text box. Editing.
నేనేం రాశాను? జీబిఎన్ వాయిస్ అని రాశాను.
OK.
Okay చేస్తాను.
One voice message. Button. Double tap and hold to record. Slide left to cancel recording. Slide up to lock recording on. Release to send. Cancel.
అది ఈడు అట్లే ఉంది, కానీ మన దగ్గర ఏమైంది? వాట్స్ వాట్సాప్కి వెళ్దాం ఒకసారి.
Me- Home. One. WhatsApp. WhatsApp. G B N voice.
చూసారా
Camera. Attach. Message text. Attach. Camera. G B N voice. Message text box. G B N voice.
చూసారా ఇట్లా మనం నోడ్ ఎలియసెస్లో మనం ఏదైనా ఒక ఐటమ్ని రీనేమ్ చేసుకోవచ్చు. ఈ రీనేమ్ చేసిన వాటిని మనం షేర్ కూడా చేయొచ్చు. మనకు Jieshuo ఫోల్డర్లో ఉంటుంది, అది కూడా రీనేమ్ చేయొచ్చు. ఇది నోడ్ ఎలిసెస్ సంబంధించిన option. Next
List. Custom label and alias setting. ten custom label and alias settings. Navigate up. six five six eight nine content filter. ten custom. Custom label and seven user dictionary setting.
okay custom
six check. five check use the user dictionary. four aliases manager.
ఇది అయిపోయింది కదా, ఎలిసెస్ మేనేజర్ అయిపోయింది. Next
five check use the user dictionary.
User dictionary.
six check use regular expressions for dictionary replacements.
ఇది డిక్షనరీలో ఎలా చేయాలి అని మనం నేర్చుకుందాం. ఈ రెండింటికి మీరు ఈ రెండు check boxes,
five check use the user dictionary.
ఇది
six check use regular expressions for dictionary replacements.
ఈ రెండు చెక్ బాక్స్ పెట్టుకున్నాను.
seven user dictionary settings.
Double tap చేస్తున్నాను.
User dictionary settings.
ఇందులో ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి?
User dictionary setting. A D D.
Add List ఉంది, ఏమి యాడ్ చేయలేదు కాబట్టి ఎంప్టీ ఉంది లిస్ట్.
List.
యాడ్ చేయాలి అంటే దీని మీద డబుల్ ట్యాప్ చేద్దాం.
A D D. Enter keyword text box.
Enter keyword ఒకటి, Replaces text box.
Replace with text box.
ఇక్కడ ఏంటంటే కొన్ని మన స్క్రీన్ రీడర్లు లేదా మన టీటీఎస్ఎస్, మన స్క్రీన్ రీడర్లో టీటీఎస్లు ఉంటాయి, చాలా టీటీఎస్లు, వోకలైజర్ టీటీఎస్, ఎలిక్వెన్స్ టీటీఎస్, తర్వాత గూగుల్ టీటీఎస్, ఈస్పీక్ టీటీఎస్, ఇలా రకరకాల టీటీఎస్లు ఉన్నాయి. ఈ టీటీఎస్ఎస్ ఏంటంటే వాళ్ళ ప్రొనౌన్సియేషన్, వాళ్ళ డిక్షనరీలో ఉన్న ప్రొనౌన్సియేషన్ బట్ మాత్రమే చదువుతాయి ఇవి, మనకు కావాల్సినట్టుగా చదవవు. For example వెళ్దాం.
Home. one U I. Zoom. Where is my train? WhatsApp. W A Business.
ఇదేంది? W A business. W A business WhatsApp బిజినెస్ని డబ్ల్యూఏ బిజినెస్ అని చదివింది. ఎందుకు చదివింది?
Characters. Capital W. Capital A. Space.
ఇక్కడ అలాగే రాసింది, డబ్ల్యూఏ బిజినెస్ అని రాసింది కాబట్టి ఇది డబ్ల్యూఏ బిజినెస్ అని చదివింది. ఒకసారి అలాగే ఉందాము, తీసుకుందాము.
Edit content. Enter keyword. Replace with cancel.
Replace with text. Cancel. OK. A D D. Main menu edit. two G show settings. User dictionary set. Custom label and ten custom list two list reading settings.
ఇక్కడ
one dynamic. five readings. two T T S settings. T T S settings.
నేను ఎందుకు టీటీఎస్ సెట్టింగ్ తీసుకుంటున్నానంటే మనకు వోకలైజర్ సమంత డబ్ల్యూఏ బిజినెస్ అని చదివింది.
two secondary T T S, one main T T S engine. six S, one main T T S, main T, six, two, one select T T S, select, seven unchecked speech recognition and synth, eight unchecked auto T T S, nine unchecked Jieshuo com, ten unchecked E D eloquence.
Main T T S engine.
సరే, ఇప్పుడు మళ్ళీ అక్కడికి వద్దాం.
Home. One U I home. Zoom. Where is my train? WhatsApp. Washington Business.
ఇది వాషింగ్టన్ బిజినెస్ అంటుంది. వాషింగ్టన్ బిజినెస్ ఏంటి, డబ్ల్యూఏ బిజినెస్ ఏంటి? కాబట్టి ఇలా రీడర్స్ ఇట్లా చదువుతున్నప్పుడు వీటిని మనం ప్రొనౌన్సియేషన్ చేంజ్ చేసుకోవాలి. ఐకాన్ అలాగే ఉంటుంది, స్పెల్లింగ్ అలాగే ఉంటుంది, కానీ ప్రొనౌన్సియేషన్ చేంజ్ చేసుకోవడం ఎలాగా? మనం ఏ ప్రొనౌన్సియేషన్ అయితే చేస్తామో ఆ ప్రొనౌన్సియేషన్తోనే చదువుతుంది. స్పెల్లింగ్, ఐకాన్ అంతా అలాగే ఉంటుంది. మన రీడర్స్ ఏదైతే మన టీటీఎస్ రీడర్స్ ఉన్నాయో అవి మాత్రం మనకు ఏ విధంగా రాసుకుంటే ఆ విధంగా చదువుతాయి. అది ఎలా చేయాలో చూద్దాం. ఒకసారి నేను మళ్ళీ టీటీఎస్ చేంజ్ చేస్తాను
Main T T S engine. Main T T S engine. One select T two open E T one select T T S engine. Select T T S engine cancel.
చేస్తాను
Five uncheck Samsung text dash the dash speech engine slash com dot four uncheck Difflitech. Three uncheck Baidu Cloud T T S. Two uncheck S D A C. One uncheck system. Select T T S engine. One uncheck system T T S engine.
Main T T S engine.
System టీటీఎస్కి వెళ్ళాను. Okay, back వచ్చేద్దాం.
one main T T S and two T T S, one U.
మళ్ళీ వెళ్దాం అక్కడికి.
Text, WhatsApp. W A Business.
Okay, WA business ఉంది కదా అనింది కదా, ఇక్కడ నేను మెనూ తీసుకుంటాను.
Main menu edit the pronunciation of the currently focused, more, cancel, edit the pronunciation of one add to home screen.
Double tap. ఇక్కడ చూడండి యాక్షన్స్ కూడా వస్తున్నాయి. యాక్షన్స్ కూడా ఇట్లే తీసుకోవచ్చు మనం మెనూలో, Talk back మెనూలో ఎట్లా వస్తాయి అట్లాగా.
To uninstall item. three Edit the pronunciation of the currently focused element.
Okay, edit the pronunciation of currently focus element, ఇది డిక్షనరీకి సంబంధించింది. డబుల్ ట్యాప్ చేశాను.
one Edit dictionary.
దాంట్లో మళ్ళీ edit dictionary, edit alias, alias నేర్చుకున్నాం కాబట్టి డిక్షనరీ చూద్దాం.
two Edit alias. one Edit dictionary.
Edit dictionary,
Edit cancel. Edit. one W A.
W A two business.
two Business. Cancel. two one W A.
ఈ డబ్ల్యూఏ అనే దాన్ని మాత్రమే మనం ఎడిట్ చేసుకుందాం.
W A text box. OK. W A text box, editing. Capital W. Capital A.
Delete. Capital E deleted.
H
H. H. A. W. T. What. S. What's. Shift. Sh. Capital A. WhatsApp. P. What. P. WhatsApp. W A. WhatsApp text box. Edit. OK.
చూడండి,
What's W.
First ఏముంది?
WhatsApp text. W A.
WA ఉంది, Text బాక్స్లో వాట్సాప్ ఉంది.
WhatsApp text box. Editing.
పైన మనకి యాడ్ వచ్చింది కదా, అక్కడ చూసాం. ఫస్ట్ ఫస్ట్ టెక్స్ట్ ఏం రాస్తారు, తర్వాత రీప్లే టెక్స్ట్ ఏం రాస్తారు అని యాడ్ మీద ట్యాప్ చేస్తే సేమ్ ఇక్కడ మనం డబ్ల్యూ బిజినెస్ని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి, డబ్ల్యూఏ అనే దాన్ని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ ఎడిట్ బాక్స్లో అది ఉంది. దానికి రీప్లేస్ ఏం రాస్తాం అన్నప్పుడు వాట్సాప్ అని రాస్తాం మనం.
OK.
Okay
one W A.
Okay
two business. Cancel.
Cancel చేసేద్దాం.
W A business. WhatsApp. Where is my train? What's W A business?
కానీ అట్లే వస్తుంది ఇది, ఎందుకు క్యాన్సిల్ కొట్టినాం అన్నారు మనం, అందుకే అట్లా వస్తుంది.
Vocalizer voices. W A business. Vocalizer voices.
ఒకసారి దీన్ని రీఫ్రెష్ చేద్దాం. స్క్రీన్ ఆఫ్ చేసి ఆన్ చేస్తాను, అంటే జీషోని ఆన్ చేసి ఆఫ్ చేస్తాను.
Welcome to Jieshuo screen. Where is my train? WhatsApp. WhatsApp business.
చూసారా, వాట్సాప్ బిజినెస్ అని వస్తుంది.
Characters.
Characters చూద్దాం ఏముంది అక్కడ.
Capital W. Cap one U I home.
చూడండి, క్యాపిటల్ డబ్ల్యూ క్యాపిటల్ ఏ అనే ఉంది.
Capital W. Capital A. Space. Capital B.
చూసారా, స్పెల్లింగ్ అలాగే ఉంది, కానీ ఇది మాత్రం వాట్సాప్ బిజినెస్ అయింది. ఇప్పుడు WA business by WhatsApp business అయింది. కానీ ఎలిక్వెన్స్ని మనం తీసుకొచ్చామనుకోండి ఇక్కడ, అది ఎలా చదువుతుంది? వాట్సాప్ బిజినెస్ అని చదవదు, ఎందుకంటే దాని డిక్షనరీలో అట్లా ఉంది కాబట్టి. అంటే జీషోలో ఉండంగా అదే చదువుతుంది. ఒకసారి టెస్ట్ చేద్దామా?
U. Main menu. two Jieshuo settings.
నేను కూడా టెస్ట్ చేయలేదు, ఒకసారి టెస్ట్ చేద్దాం.
two three feedback settings. two one general set. two T T T T S settings. one main T T main two oh three four seven eight unchecked audio ducking controls. seven T T main T T S engine. one select T select nine unchecked Jieshuo com nine ten unchecked E D eloquence.
Main T T S engine.
Okay చూద్దాం.
Home. One U I home. Page two of two selected. Zoom. Where is my WhatsApp? WhatsApp business.
Yeah, ఇది కూడా వాట్సాప్ బిజినెస్ ఉంది. ఎందుకంటే మనకు ఈ ఈ డిక్షనరీని దేనికి సంబంధించింది, ఒక ఒక ఎలిక్వెన్స్కో ఒక టీటీఎస్కో లేదా ఒక వోకలైజర్కో సంబంధించింది కాదు, స్క్రీన్ రీడర్కి సంబంధించింది. అదే నేను ఎప్పుడు చెప్తుంటాను, T T S is different from screen reader. Screen రీడర్లో టీటీఎస్లు include అయి ఉంటాయి, కానీ టీటీఎస్లో స్క్రీన్ రీడర్ ఇంక్లూడ్ అవ్వదు. అంటే స్క్రీన్ రీడర్ ఒక హెడ్డింగ్ అయితే ఎలిక్వెన్సెస్ అనేవి సారీ టీటీఎస్ అనేవి మనకు sub parts, sub headings. Screen reader ఉంటేనే టీటీఎస్లు పనిచేస్తాయి. కాబట్టి చూడండి, ఇది జీషోకి సంబంధించిన డిక్షనరీ కాబట్టి జీషో డిక్షనరీని మనం ఎడిట్ చేసినప్పుడు ఇక్కడ W A business by WhatsApp business అయింది, Washington business by WhatsApp business అయింది. ఒక చోట ఎడిట్ చేసాం. ఇది ఈ విధంగా మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఇంకోటి చూద్దాం.
Home.
Right, next అక్కడికి వెళ్దాం.
Main T T S engine. five T. two T. seven advanced settings. eight extensions. six notification reading settings.
Accessibility volume sixty.
five reading settings.
Reading settings.
Reading settings. ten custom label and alias settings. Custom label. seven six check use regular expressions for dictionary replacement. seven user. six check seven user dic. User dictionary settings.
Okay okay
User dictionary. Add. one WhatsApp.
ఇది వాట్సాప్ యాడ్ అయింది. ఇంతకుముందు అన్లిస్ట్ నో లిస్ట్ నో లిస్ట్లో ఉండింది కదా, Add చేద్దాం.
Add. Enter keyword text box. Replace with text. Enter keyword text box. Editing.
First రెండు ఎడిట్ బాక్స్లు వస్తాయి. ఇక్కడ రెండు మనకి ఏం కావాలో అది రాసుకుందాం.
Shift. D F Foxtrot. Shift. Shift enabled. Capital G Golf. Shift. Shift. Shift enabled. Capital P Papa. Shift disabled. Shift. Shift enabled. Shift. Shift. Dis- A Alpha. A Y Yankee. A.
ఇది జీపే అని రాశాను.
A text box. Editing enter keyword. Replace with text box.
రీప్లేస్లో మనకి ఎక్కడైనా జీపే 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 అని చదువుతుంది కదా, ఇక్కడ మనము
Shift. Shift enable. Capital G Golf. Cap. O Oscar. O Oscar. F Foxtrot. G Golf. L Lima. Google. R Romeo. E Echo. Google. Space. Space Google. Shift. Shift enabled. Capital P Papa. Shift. A Alpha. A Y Yankee. A. Cancel. Google Pay edit content. Base Google Pay text box. Editing. Pay text box. Enter keyword. Google Pay text box. Cancel. OK. Add.
Okay చేద్దాం.
One WhatsApp. Two Pay.
చూసారా, ఒకటి వాట్సాప్, రెండు జీపేకి సంబంధించినవి ఇక్కడ కరెక్షన్స్ యాడ్ చేసాం. ఒకసారి బయటకు వచ్చేద్దాం, ఒక text box Open చేద్దాం.
Home. One U I home. WhatsApp. One message text box. Today I am Nagaraju G P. What is Jieshuo message text box?
Okay, ఇప్పుడు జీపే అని రాద్దాం.
Capital F Fox Shift Symbol keyboard. Capital G Golf Cap P Papa G P A Alpha Y Yankee Google Pay.
చూసారా, జీపే అని రాసిన వెంటనే గూగుల్ పే అని చదివింది.
Pay text box editing.
సరే, దీన్ని సెండ్ చేద్దాం.
Attach. Send. Today I am Nagaraju G P. A eight message text box. A eight colon twenty-seven P M sent. Message text box editing. A eight colon twenty-seven P M sent. Emoji. A eight colon twenty-seven P M sent.
ఒకసారి దీన్ని మళ్ళీ స్క్రీన్ని రీఫ్రెష్ చేద్దాం. నేను సెండ్ చేశాను. సెండ్ చేసిన తర్వాత పే అనే చదివింది, GPay.
Welcome to Jieshuo screen reader. Message text box editing. Emoji. Today I am Nagaraju G P. A eight colon twenty-seven P M sent. Emoji.
ఒకసారి
A eight colon twenty-seven P M sent.
Characters తీసుకుందాం.
Characters. Capital G P A Y. New line.
GPay అనే చదివింది.
five. Capital capital G Golf. Capital G.
A shift. Shift enabled. Capital P Papa. Shift is shift. A Alpha A Y Yankee. Google Pay. Google Pay text box editing.
So టెక్స్ట్లో ఏమో గూగుల్ పే అని చదువుతుంది. రాసింది ఏం రాసినా మనము జీపేనే రాసాము. సెండ్ చేద్దాం దీన్ని ఒకసారి.
Attach. Send. WhatsApp. Pay eight colon twenty-seven P M sent. Google Pay eight colon twenty-eight P M sent.
ఇప్పుడు గూగుల్ పే చదువుతుంది. ఎందుకు చదువుతుంది మీకు డిఫరెన్స్ చూపిస్తాను.
Words. Characters. Capital G P A Y.
ఫస్ట్దేమో capital G cap small P A Y రాశాను. సెకండ్ది
Emoji. Google Pay eight colon twenty-eight P M sent. Pay eight colon twenty-seven P M sent. Google Pay eight colon twenty. Capital G. Zero minute. Google Pay eight colon twenty-eight P M sent. Google Pay eight colon twenty-eight P M sent. Pay eight colon twenty. Google Pay eight colon emoji. Navigate up. WhatsApp. My chat eight colon twenty-eight P M U colon Google Pay. WhatsApp. Google Pay eight colon twenty-eight P M sent. Characters. Capital G. Capital P. A. Y. New line.
చూడండి, ఫస్ట్దేమో అట్లా రాశాను కాబట్టి అది సరిగా పడలేదు, రాలేదు. టెక్స్ట్ బుక్లో చదివింది అది జీబోర్డ్ సజెషన్ కాబట్టి మనం సెండ్ చేసిన తర్వాత జీపే అనే చదివింది. ఎందుకంటే మనము పి అనేది స్మాల్లో రాసాం.
eight thirty.
ఎందుకంటే అక్కడ ఫస్ట్ ఎడిట్ బాక్స్లో మనం ఎలా రాసింటే అలానే ఇక్కడ రాయాలి. టైప్ చేసేటప్పుడు ఎక్కడ టైప్ చేసేటప్పుడు మనం ఎక్కడ ఎవరికైనా పంపించేటప్పుడు అలాగే రాస్తే మనం ఏదైతే రీప్లేస్మెంట్ ఇచ్చామో అది ఇస్తుంది. అక్కడేమో ఫస్ట్ ఎడిట్ బాక్స్లో క్యాపిటల్ జీ మామూలు పిఏవై రాసాము. రీప్లేస్మెంట్లో capital G capital P A Y రాసాం. రీప్లేస్మెంట్లో గూగుల్ పే రాసాం. మరి నేను ఇక్కడ పంపించింది ఏం రాశాను? క్యాపిటల్ జీ స్మాల్ పి రాశాను కాబట్టి అందుకే అది జీపేగానే వచ్చింది. నెక్స్ట్ టైం రాసినప్పుడు కరెక్ట్గా capital G capital P A Y రాస్తే గూగుల్ పే అని వచ్చింది. ఏది ఇచ్చింటే అదే గో డిక్షనరీలో ఏది యాడ్ చేసింటే అదే ఉండాలి కాబట్టి అది వచ్చింది. కానీ ఇక్కడ మీరు గమనించాలి, నేను ఫస్ట్లో కూడా చెప్పాను, ఇది ప్రొనౌన్సియేషన్ మాత్రమే. చూసే వాళ్ళకు జీపేగానే ఉంటుంది, ఐకాన్ అలాగే ఉంటుంది, స్పెల్లింగ్ కూడా అలాగే ఉంటుంది. కానీ మనకు చదివేది మాత్రం మన స్క్రీన్, మన రీడర్ ఏదైతే టెక్స్ట్ టు స్పీచ్ ఉందో, టెక్స్ట్ ఇంజిన్ ఉందో, టెక్స్ట్ టీటీఎస్ ఉందో అది మనకు గూగుల్ పేగా చదువుతుంది. ఇది ఎస్పెషల్లీ విజువల్ ఇంపేర్డ్కి సంబంధించింది, not for normal users. వాళ్ళకి ఇది అర్థం కాదు. నువ్వు చెప్పినా జీపేనే ఉంది అంటారు, ఇదేం లేదు మారలేదు, స్పెల్లింగ్ చెప్పు అంటే అదే అంటారు. ఇప్పుడు మనం చూసాం కదా, అదే అంటారు, అదే చెప్తారు. కాబట్టి ఇది మనకు మాత్రమే, మనకు మన రీడర్స్ చదవడానికి, మన టీటీఎస్లు చదవడానికి యూజ్ అయ్యేది. వాట్సాప్ బిజినెస్ దాన్ని డబ్ల్యూఏ బిజినెస్ గాను వాషింగ్టన్ బిజినెస్ గాను కాకుండా వాట్సాప్ బిజినెస్గా చదువుతుంది. ఇది ఈరోజు మీకు ఏలియస్ మోడ్ సెట్టింగ్స్ అలాగే డిక్షనరీ సెట్టింగ్స్. ఈ ఈ విషయం మీకు బాగా అర్థమైంది అనుకుంటాను, ఉపయోగపడుతుంది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో సజెస్ట్ చేయండి. Thank you అన్నారు.